ఈ వ్యామోహం అనేది ఒక పుత్రుడి తోటే కాకుండా ఇంకా అన్ని రకాల రిలేషన్స్తో ఉంటాయి కదా వ్యామోహం అనేది.
ఉంటాయి కదా వ్యామోహం అనేది. పుత్ర వ్యామోహం కానివ్వండి, భార్య పట్ల వ్యామోహం కానివ్వండి, ఏదైనా సరే వ్యామోహం అనేటువంటిది మన పతనావస్థకు తీసుకెళ్తుంది,
దాని నుంచి ఎలా బయటపడతాం? గురు సాంగత్యంలో వ్యామోహం పోతుందా అమ్మా?
తప్పకుండా పోతుంది. మరి గురువు వ్యామోహాన్ని పోగొడితే ఆ మోహాన్ని, ఆ వ్యామోహాన్ని తీసివేసేవాడే గురువు కదా. ఒక ఇనుప కడ్డీని ఒక పరసవేది బంగారంగా ఎలా మారుస్తుంది? అలా మార్చడం. ఒక అప్పటి వరకు ఉన్నటువంటి బండరాయిని ఒక శిల్పి ఒక శిల్పంగా ఎలా మారుస్తున్నాడు? అదే కదా గురువు. అనవసరమన్నీ తీసేస్తే అందులో ఉన్న కృష్ణుడు బయటపడుతున్నాడు కదా. ఇప్పుడు ఆ విగ్రహం ఉందా మనం చూస్తున్నావు, అంతకుముందు ఆ రాయిలో ఉన్నట్టు కృష్ణుడు ఉన్నాడు ఆల్రెడీ. అనవసరమైనది తీస్తే కృష్ణుడు బయటపడ్డాడు. అలాగే మనలో ఉన్న అనవసరమైనవన్నీ తీసి పారేస్తే, రాగద్వేషాలని ఎర్షడ్ వర్గాలను తీసి పారేస్తే నీలో ఉన్నది ఏంటో బయటపడుతుంది కదా. అప్పుడు కదా నువ్వు పూజింపబడతావు. కాబట్టి బయట పూజింపబడేటట్టు చేసేటటువంటి వాడు గురువు. ఒక ముడి సరుకును తాను తీసుకుని దానికి సానబెట్టి దానికి అద్భుతమైన ఒక వస్తువుగా తయారు చేసి మార్కెట్లో పెడితే అది ఎంత విలువ ఉంటుందో అంతటి విలువను పెంచేవాడు గురువు. ఇవాళ నేను కూర్చుని ఉన్నాను, నా గురించి నువ్వెంత విలువైన మాటలు చెప్పావు, నీ చేత అలా ప్రశంసింపబడడానికి కారణం ఎవరు?
మీ గురువు గారు.
అంతే కదా. అక్కడ నుంచి అవన్నీ వాళ్ళు కనుక చెప్పలేదనుకో, చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గర నుంచి నాన్నగారి దగ్గర నుంచి మళ్ళీ గురువుల దగ్గర మాతృదేవోభవ నీ తల్లి ఏం చేస్తుంది, పితృదేవోభవ అంటూ తండ్రిని పరిచయం చేస్తుంది కదా. తండ్రి మళ్ళీ ఎవరి చేతిలో పెడుతున్నాడు? గురువు చేతిలో పెడుతున్నాడు. ఆచార్య దేవోభవ. ఆచార్యుడు ఏం చేస్తున్నాడు? మనకు సంస్కారాన్ని నేర్పిస్తే సమాజాన్ని పరిచయం చేస్తున్నాడు కదా. అక్కడ నుంచి కదా మన ప్రయాణం సాగేది, అమ్మ దగ్గర నుంచి. ఆ ప్రయాణం అలా సజావుగా సాగుతూ ఉన్న కొద్దీ కూడా మనం సానబెట్టబడి పదును పెట్టబడి సమాజానికి పనికొచ్చి ఒక పరికరంగా తయారవుతాం. ఒక కొడవలిని తయారు చేయాలి అంటే ఇనుప ముక్కని ఎన్ని సుత్తి దెబ్బలు పడాలి, ఎన్ని రకాలు వేడి నీళ్ళలో ముంచి చన్నీళ్ళలో ముంచి మళ్ళీ కొట్టి మళ్ళీ కాల్చి ఇన్ని రకాలుగా చేసిన ఒక కొడవలి అనే ఒక పరికరం తయారవుతుంది. అలాగే ఒక మనిషిని కూడా ఎన్ని రకాల సుత్తి దెబ్బలు, ఎన్ని రకాల ఇబ్బందులు పెడితే వాడు సమాజానికి పనికొచ్చేవాడుగా తయారవుతాడు. అలా తయారు కావడానికి సిద్ధపడి మన గురువు దగ్గర, అదే ఉపనయనము అంటే గురువు సన్నిధికి చేర్చుట. ఉపనయనం అంటే ఊరికే జందెం వేసేసుకుని దారం పోసుకోవడం కాదు కదా. గురువు సన్నిధికి ఎందుకు చేరుస్తున్నారు ఆ వయసులో? సమాజానికి దూరంగా పెట్టి వాళ్ళని, సమాజం యొక్క ప్రభావం ఆ వయసులో పడకుండా ఉండడానికి గురువుకు శుశ్రూష చేసి, గురువుకు నీళ్లు అతనే తీసుకుని రావాలి, గోవులను మేపాలి, ఆ గోవు పేడ తీసుకుని రావాలి, ఇన్ని రకాలుగా ఒక ట్రైనింగ్, ఒక శిక్షణనిచ్చి అతను ఒక అద్భుతమైన వ్యక్తిగా తయారు చేసి సమాజానికి పంపించేటప్పుడు ఎన్ని చెప్పి పంపిస్తారు గురువులు? చూడరా, నా దగ్గర విద్య నేర్చుకున్నావు ఇప్పటివరకు, నేను మాత్రమే చెప్పకుండా ఇంకా నాకంటే బాగా చెప్పగలిగిన వాళ్ళు సమాజంలో నీకు తారసపడతారు. అటువంటి వారు నీకు లభ్యమైనప్పుడు వారికి ఉచితంగా ఒక ఆసనం వేసి కూర్చోబెట్టి గౌరవించి శుశ్రూష చేసి ఇంకా కావలసినవి నేర్చుకో.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో అమ్మ అసలు గురు శుశ్రూష అనేది కనుమరుగైపోయిందని చెప్పాలి.
అసలు శుశ్రూష అంటే తెలుసా?
అసలు
అనగలుగుతున్నారా? శుశ్రూష అంటే ఏమిటో తెలుసా వీళ్ళకి?
శుశ్రూష
శుశ్రూష అని కూడా అనలేరు. సేవ, సేవించుకుని. మేము చిన్నప్పుడు చేసేవాళ్ళం అలా.
వాళ్ళు ఏమంటున్నారంటే ప్రస్తుతం ఉన్న ట్రెండ్లో ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు
డబ్బులు ఇస్తున్నాం, ఫీజు కడుతున్నాంగా పాఠం చెప్తున్నాడు.
అంటున్నారు. కానీ అది
రే గురువు ఒక సిగరెట్ ఇలా పడేయరా, గురువు కాసేపు చిల్లవుదాం పదరా, ఇలాంటి మాటలు గురువు అనే పదానికి కూడా ఈ రకంగా సినిమాల్లో కూడా చూపిస్తున్నారు కదా. ఒక స్టూడెంట్గా ఉన్న అమ్మాయిని ఒక గురువు ప్రేమించడాలు, ఇలాంటి సినిమాలు కూడా చూసాం మనం, ప్రేమ కథలు. అంటే ఆ గురువు అనేటువంటి శబ్దానికి ఉన్నటువంటి ఆ గౌరవాన్ని కూడా మనం పోగొట్టుకుంటున్నాం. ఇక గురువు శబ్దానికి గౌరవాన్ని పోగొట్టుకుంటే ఇంక వీడేమి నేర్చుకుంటాడు? విశ్వామిత్రుడు, శ్రీరామచంద్రుడు, కౌసల్య సుప్రజారామ పూర్వాసంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ త్రైలోక్యం మంగళంకురు అంటున్నాడుగా. ఎవరిని నిద్ర, ఎవరు లేపుతున్నారు నిద్ర? ఎవరిని లేపుతున్నారు? విశ్వామిత్రుడు రాముడిని నిద్ర లేపుతూ ఈ మూడు లోకాలను మంగళప్రదం చేయవలసిన కర్తవ్యం నీ మీద ఉన్నది నాయన, మేలుకో అంటున్నాడు. ఆయన గురువుకు నమస్కరిస్తూ ఆయన మేలుకొన్నాడు, నమస్కరిస్తూ ఈయన మేలుకొలిపాడు. రామకృష్ణ పరమహంస వివేకానందుడు కూడా అదే కదా, లే ఉత్తిష్టత జాగ్రత్త మేలుకో. ఎందుకు మేలుకోమంటున్నాను నేను? ప్రజలను నువ్వు మేలుకొలపడానికి నిన్ను మేలుకొలుపుతున్నాను. ఆ మేలుకొలపవలసిన బాధ్యత నీ మీద ఉన్నది నాయన అని చెప్పే కదా రామకృష్ణ పరమహంస కూడా వివేకానందుడిని చేరబిలిచి ఏమ్మా తన శక్తినంతా ఆయనకి ధారపోసి ప్రపంచ జాతులకు అందరికీ కూడా మన భారతీయ సంస్కృతిని, మన భారతీయ వైభవాన్ని ప్రపంచ జాతాలకు చాటి చెప్పినటువంటి వాడు స్వామి వివేకానంద.